నమస్కారం. మనందరికీ సూపర్ పరిచయన ఒక శక్తివంతమైన స్తోత్రం ఉంది కదా, దాని వెనుక ఒక పెద్ద ఇతిహాసమే దాగి ఉంది. అది కేవలం ఒక ప్రార్థన మాత్రమే కాదు మాత్రమే కాదు చెడుపై మంచి సాధించిన ఒక అద్భుతమైన వీరగాథ. సరే, మరి ఆ కథేంటో వివరంగా తెలుసుకుందాం రండి. ఆ జయ జయ హే మహిషాసుర మర్దిని, ఈ మాట వినగానే మనలో చాలామందికి గూస్ బంప్స్ వస్తాయి కదా. అసలు దీని అర్థమేంటంటే, మహిషాసురుడనే రాక్షసుడిని చంపిన ఓ దేవి, నీకు విజయం కలుగుగాక అని. చూడండి, ఈ ఒక్క వాక్యంలోనే మనం తెలుసుకోబోయే మొత్తం కథ దాగి ఉంది. సరే, ఇంత శక్తివంతమైన ఈ స్తోత్రం వెనుక ఉన్న కథ ఏంటి, అది ఎలా పుట్టింది, ఆ మూలాల్లోకి వెళ్ళి చూద్దాం. మనం మాట్లాడుకుంటున్నది మహిషాసుర మర్దిని స్తోత్రం గురించి. ఇది దుర్గాదేవికి అంకితం చేసిన అత్యంత పవిత్రమైన సంస్కృత స్తోత్రాలలో ఒకటి. సింపుల్గా చెప్పాలంటే, చెడుపై ఆమె సాధించిన గెలుపును కీర్తించే ఒక విజయగీతమన్నమాట. ఏ గొప్ప కథకైనా ఒక బలమైన విలన్ ఉండాలి కదా. మరి మన కథలో ఆ విలన్ మహిషాసురుడు. అతని పాలన ఎలా ఉండేదంటే, ఈ మహిషాసురుడు మామూలు రాక్షసుడు కాదు. అతను ఎలాంటి రూపం కావాలంటే ఆ రూపం మార్చుకోగల మాయావి. అతని అరాచకాలతో, అతని దౌర్జన్యాలతో యావత్ ప్రపంచం, అంటే భూలోకమే కాదు, దేవలోకం కూడా భయంతో వణికిపోయింది. అసలతనికే అంత బలం ఎలా వచ్చింది? దాని వెనక ఒక పెద్ద కథే ఉంది. అతను బ్రహ్మదేవుడు కోసం చాలా తీవ్రమైన తపస్సు చేసి ఒక వరం సంపాదించాడు. ఆ వరమేంటంటే, అతన్ని ఏ పురుషుడు అంటే మగాడు లేదా ఏ దేవుడు కూడా చంపలేడు. ఇక చూసుకోండి, ఆ వరగర్వంతో అతన్ని ఓడించేవాళ్లే లేరన్న అహంకారంతో స్వర్గాన్ని భూమిని ఆక్రమించి నానా గందరగోళం సృష్టించాడు. ఇక మహిషాసురుడ్ని ఆపడం ఎవరివల్లా కాదు. అంతా అయిపోయింది అనుకుంటున్న టైంలో ఒక కొత్త శక్తి ఉద్భవించింది. మహిషాసురుడి చేతిలో ఓడిపోయి ఏం చెయ్యాలో తెలియని నిస్సహాయ స్థితిలో దేవతలందరూ త్రిమూర్తుల దగ్గరికి వెళ్లారు. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మిగతా దేవతలతో కలిసి తమలో ఉన్న దివ్య శక్తులన్నింటినీ, అంటే వాళ్ల తేజస్సును ఒక్కచోటకి చేర్చారు. అలా ఒక మహాశక్తిపుంజం ఏర్పడింది. ఆ దివ్యమైన కాంతిపుంజం నుండి ఒక అద్భుతమైన శక్తి స్వరూపం ఆవిర్భవించింది. ఆమె దుర్గాదేవి. దేవతలందరి సమష్టి బలానికి ఆమె ఒక ప్రతిరూపమన్నమాట. ఆమె కేవలం శక్తిరూపంలోనే ఆవిర్భవించలేదు. ఆ మహాయుద్ధం కోసం దేవతలందరూ తమ తమ దివ్య ఆయుధాలను ఆమెకు ఇచ్చారు. ఉదాహరణకి శివుడు తన త్రిశూలాన్ని, విష్ణువు సుదర్శన చక్రాన్ని, వాయుదేవుడు ధనుర్బాణాలని, ఇలా ఒక్కొక్కరూ ఒక్కో ఆయుధాన్ని ఇచ్చారు. చివరికి హిమాలయ పర్వతరాజు తన వాహనమైన సింహాన్ని కూడా ఇచ్చారు. అలా ఆమె సర్వ ఆయుధ సంపన్నురాలైంది. ఇక రంగం సిద్ధమైంది. విశ్వం యొక్క భవిష్యత్తును తేల్చే ఆ అంతిమ దివ్య సంగ్రామానికి సమయం వచ్చింది.
ఈ యుద్ధం కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగింది కాదు. ఇది రెండు విభిన్న శక్తుల మధ్య జరిగిన పోరాటం. ఒకవైపు దైవిక శక్తికి, ధర్మానికి ప్రతిరూపమైన దుర్గాదేవి, మరోవైపు రాక్షసత్వానికి, గందరగోళానికి చిహ్నమైన మహిషాసురుడు. ఇది మంచికి చెడుకి మధ్య జరిగిన ఒక అంతిమ పోరాటం. ఆశ్చర్యంగా, ఇంత భీకరమైన యుద్ధం జరుగుతున్నా స్తోత్రంలోని ఈ లైన్లు ఆమె మరో రూపాన్ని గుర్తుచేస్తాయి. Aigiri Nandini అంటే ఓ పర్వతపుత్రిక, ఈ భూమిని సంతోషపెట్టే తల్లి, నీకు నమస్కారం అని. ఆమె ఎంత ఉగ్రంగా పోరాడుతున్నా ఆమె అసలు స్వరూపం ప్రేమ, ఆనందం అని ఇది చెబుతుంది. ఇక యుద్ధం మొదలైంది. మొదట మహిషాసురుడు ఆమెను చూసి ఒక స్త్రీ నాతో పోరాడుతుందా అని అహంకారంతో నవ్వాడు. చాలా తేలిగ్గా తీసుకున్నాడు. కాని యుద్ధం మొదలయ్యాక అసలు విషయం అర్థమైంది. అతను తన మాయాశక్తులతో రకరకాల రూపాలు మార్చడం మొదలుపెట్టాడు. దున్నపోతుగా, సింహంగా, ఏనుగుగా ఇలా భీకరమైన రూపాల్లో దాడి చేశాడు. కాని దుర్గాదేవి అతను ఏ రూపంలో వచ్చినా తన దివ్య ఆయుధాలతో ఎదుర్కొని ఆ రూపాలన్నింటినీ నాశనం చేసింది. చివరికి నిర్ణయాత్మకమైన దెబ్బతో తన త్రిశూలంతో ఆ రాక్షసుడిని సంహరించి అతని అహంకారానికి ముగింపు పలికింది. అయితే మహిషాసురుణ్ణి చంపడంతో ఈ కథ అయిపోలేదు. ఆ విజయం ఒక గొప్ప వారసత్వానికి నాంది పలికింది. ఆ అద్భుత విజయం తరువాత దేవతలందరూ ఆనందంతో దుర్గాదేవిని స్తుతించారు. అలా ఆమెను కీర్తిస్తూ పాడిన ఆ విజయగీతమే ఇప్పుడు మనం పఠిస్తున్న ఈ మహిషాసుర మర్దిని స్తోత్రం. ఇది చెడుమీద మంచి సాధించిన గెలుపుకు నిలువెత్తు నిదర్శనం. సరే, ఇన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా ఈ స్తోత్రానికి ఎందుకింత ప్రాముఖ్యత ఉంది? ఎందుకంటే ఇది కేవలం ఒక కథ కాదు. ఇది శక్తికి, అంటే దైవిక స్త్రీ శక్తికి ఒక బలమైన చిహ్నం. ధర్మం చివరికి ఖచ్చితంగా గెలుస్తుంది అనే నమ్మకాన్నిస్తుంది. అందుకే చూడండి, నవరాత్రి ఉత్సవాల్లో దీనిని ప్రధానంగా పఠిస్తారు. కష్టాలు వచ్చినప్పుడు ధైర్యం కోసం, రక్షణ కోసం ఈ స్తోత్రాన్ని స్మరించుకుంటారు. చివరిగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. అప్పట్లో అజేయమైనది అనిపించిన ఒక చెడును ఓడించడానికి దేవతలందరూ ఏకమయ్యారు, తమ శక్తులను కలిపారు. మరి ఈ ప్రాచీన కథ ఈ రోజుల్లో మనమెదుర్కొంటున్న ఆధునిక సవాళ్లను సమష్టిగా ఐకమత్యంతో ఎదుర్కోవడం గురించి మనకు ఏమి నేర్పుతుంది? ఒక్కసారి ఆలోచించండి.